ఓకే.
చేత్తో కుడి చేత్తో వేయండి చాలు.
ఆ?
కుడి చేత్తో అట్లా
ఒక్క వన్ మినిట్.
అంత వేసిన వాళ్ళు అటు వెళ్ళండి, ఇంకో ఆయన
తీసా అక్కడ లైటింగ్ ఆ గడ్డం వచ్చేస్తుంది, అడ్డం పెట్ట.
అవును, పర్లేదు.
వేసిన వాళ్ళు కూర్చోండి, ఆయన వేస్తారు.
రండి. కూర్చోకూడదు అలాగే, జనాలు ఉండాలి పది మంది. ఏంటన్నా
పంపి
వేసి నమస్కారం చేసుకోండి సరిపోతుంది.
పెట్టావా two hundred?
One ninety nine పెట్టా.
One ninety two hundred పెడితే ఏమైతే
కొద్దిగా జరగండి, ఒకరు
పంపించాను చూడు.
ఆయన చూసి ఆయన చూసి నమస్కారం చేసుకోండి.
అటు ఉన్నోళ్ళు అటు నుంచి వెళ్ళండి, అటు వేయండి. ఎవరైతే ఎటు పక్క వేసినా ఒకటే, ఒక పక్క
ఇటు లైటింగ్ కరెక్ట్ వచ్చి ఇదే కరెక్ట్.
మీరేండి? ఏ సురేష్ ఏమమ్మా?
అనేవాడికి ఎవరికి చెప్పవలసిన అవసరం లేదు, పరిచయం చేయాల్సిన అవసరం లేని మహనీయుడు, మహా వ్యక్తి. కొన్ని లక్షల కుటుంబాలు ఈరోజు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ బ్రతుకుతున్నాయి అంటే సినిమా నమ్ముకున్న వాళ్ళు నూటికి తొంభై ఐదు పాళ్ళు ఆయనే కారణం. అంతేకాదు, ఆయన ఏ రంగంలో అడుగుపెట్టినా కూడా అటు పచ్చళ్ళు కానీ, పేపర్ కానీ, గళ మన బట్టల విషయంలో కానీ, ఇటు పక్కన ఇదిగో అదిగో అని మార్గదర్శి సెట్స్ కానీ, సినిమా రంగంలో ఈటీవీ, రామోజీ, ఉషాకిరణ్ ఎన్ని చూసినా కూడా పట్టిందల్లా బంగారం అయింది. అందుకే ఆయన మహనీయుడు రామోజీరావు గారు అయ్యారు. అంతేకాదండి, ఇవాళ రోజుని సినిమా వాడు, ముఖ్యంగా బుల్లితెర టీవీ అనేవాడు ఎవడైనా సరే ఒక క్రమశిక్షణతో, పద్ధతులతో, గౌరవంగా, గర్వంగా బతుకుతున్నాడు అంటే అలాంటి వాడు ప్రతి ఒక్కడు కూడా రామోజీరావు గారి గ్రూప్ ఈనాడు సంస్థల నుంచి బయటకు వచ్చిన వ్యక్తులే. ఇవాళ నటీనటులుగా కానీ, సాంకేతిక నిపుణులుగా కానీ, అడ్మినిస్ట్రేటివ్ సైడ్ కానీ ఎటెళ్ళినా కూడా ఎస్ మేము రామోజీరావు గారి గ్రూప్లో ఈటీవీలో పనిచేసి వచ్చామని గర్వంగా చెప్పుకుంటూ, అక్కడి నుంచి పనిచేసి వచ్చారా, మో ఇంతకన్నా కావాల్సింది ఏముంది అని చెప్పి మనం రిసీవ్ చేసుకునేవాడు కూడా అంత స్థాయిలో రిసీవ్ చేసుకుంటాడంటే కారణం ఆ మహనీయుడే. మరి ఆయన ఎక్కడున్నా కూడా స్వర్గీయ రామోజీరావు గారు మనకు ఆయన భౌతికంగా మన ముందుకు లేకపోయినా ఆయన ఆశీస్సులు సినిమా వాడు అనేవాడు ప్రతి ఒక్కడికే కూడా సినిమా రంగం ఉన్నన్నాళ్ళు ఉంటాయని మరొకసారి ఒక సినిమా నటుడుగా, బుల్లితెర నటుడుగా పది పన్నెండేళ్ళు ఈటీవీ సంస్థలో బతికిన వాడిగా మరొకసారి మీ అందరి ముందు తెలియజేసుకుంటూ వారికి ఒక్కసారి కరతాళ ధ్వనుల మధ్య మనం ఒక్కసారి వారికి
రామోజీరావు గురించి చెప్పాలంటే అఖిల్ గారు చెప్పినట్టు సినిమా ఇండస్ట్రీ కానీ టీవీ సంస్థలో కానీ తెలియని నటుడు కానీ సాంకేతిక నిపుణుడు కానీ ఎవరు ఉండరు. ఆయన గురించి ప్రత్యేకంగా మన వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఒక వ్యక్తి కాదు, వ్యవస్థ కాదు, ఒక సంస్థ, సంస్థ కాదు, ఒక వ్యవస్థ. ఆయన ప్రారంభించినటువంటి వ్యాపారాలు సుమారుగా ఒక ఇరవై ఆరు ఇరవై ఏడు వ్యాపార సంస్థలు ఉన్నాయని నాకు తెలుసు. దాంట్లో దాదాపుగా ఒక నలభై ఐదు వేల మంది నుంచి యాభై వేల మంది వరకు పనిచేస్తున్నట్లుగాను, అన్ని కుటుంబాలను ఆయన పోషిస్తున్నట్టుగాను ప్రత్యక్షంగా పరోక్షంగా తెలుసు. అటువంటి వ్యక్తి ఇంకా పుట్టకూడదేమో అనుకుంటాను. ఒక మహా మేధావి, ఆయన మేధస్సులో నుంచి పుట్టినటువంటి ఆలోచనలు, అవగాహనను బట్టి ఇన్ని కుటుంబాలు ఇంతమంది బతుకుతున్నారు ఆయన వ్యవస్థలో. అటువంటి రామోజీరావు గారి గురించి మనం ఇవాళ స్మరించుకోవటం మన అదృష్టం. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని కోరుకున్నాను.
సినిమా రంగంలో డైరెక్టర్ ఎలా ఉండాలి, ప్రొడ్యూసర్ ఎలా ఉండాలి, డైరెక్టర్ వాల్యూస్ పెంచినటువంటి కొంతమంది వ్యక్తులు దాసరి నారాయణరావు గారు డైరెక్షన్ డిపార్ట్మెంట్కి అత్యున్నత శిఖరాలకు తీసుకెళ్ళినటువంటి మహానుభావుడు దాసరి నారాయణరావు గారు. అలాగే మీడియా రంగంలో మీడియా రంగంలో మీడియాకి ఇంత ఉన్నతమైన విలువలు ఉన్నాయి, వాళ్ళు చేసే సేవలు చిరస్మరణీయం అని ఎలుగెత్తి చాటిన మహానుభావుడు.